హాయ్ అందరికీ. ఇప్పుడు సాయంత్రము నాటు రవ్వ సేమియా ఉప్మా రెండు కలిపి చేస్తాను, ఉప్మా చేస్తాను. ఇది గోధుమ రవ్వ, అదే నాటు రవ్వ. మంచిగా తిన్నాక పండుకున్నాం అందరము. లేచి సేమియా రవ్వ, ఇదేమో ఉప్మాకు అయిపోయింది. పెరుగు తోడేయాలి. నూనె ఇట్లా కాగింది. కాగినాక జీలకర్ర, జీలకర్ర తర్వాత పల్లీలు, కొన్ని పల్లీలు. ఇవి పల్లీలు వేయిన తర్వాత కొంచెం శనగపప్పు, మినపప్పు వేస్తాను. ఇట్లా సేమియా అనేది వేయించుకోవాలి ఎర్రగా. అప్పుడు ఏమైందంటే మెత్తబడదు జల్దీ. ఇట్లా కొంచెం ఫుల్ ఉన్నది. ఇట్లా వేయించుకోవాలి ఎర్రగా. వేయించుకున్న తర్వాత శనగపప్పు, మినపప్పు, ఇట్లా మంచిళ్ళే తాగాలి అసలు, సూపర్ కానీ మంచిళ్ళు తాగాలి. ఇట్లా మంచిగా ఉల్లిగడ్డ కూడా వేగాలి. వేగేలోపు ఇట్లా కట్ చేసుకుంటుంది మంచిగా వస్తుంది కూడా. అట్లా తీసుకుని కూడా పెడతారు. అయ్యో ఇవన్నీ తెచ్చారు. ఇట్లా చిన్న చిన్నగా మీ ఇష్టము, దంచుకొనైనా వేసుకోవచ్చు. ఇట్లా చిన్న కట్ చేస్తే ఇంకా మంచిగా ఉంటుంది. నేను దంచి అయితే వేయను, ఇట్లా మంచిగా చిన్న కట్ చేసి వేస్తాం, మంచిగా ఉంటుంది.
ఇవి ఉల్లిపాయలు. ఇప్పుడు అసలైతే పచ్చిమిరపకాయలు ఇస్తారు కదా కారం కోసము, ఇవి నా దగ్గర పచ్చిమిరపకాయలు లేవు కాబట్టి కారపొడి వేస్తా. ఇంట్లోనే ఇట్లా నూనెలో వేసినాం అనుకో, ఇట్లా అసలు మనం కారపొడి వేసినట్టు కూడా తెలియదు, మంచిగా ఉంటది. అసలు మనం కారం వేసిన కారపొడి వేసినట్టుగానైతే ఉండదు ఉప్మా, మంచిగా ఉంటది. మంచిగా ఉల్లిపాయలు బాగా ఎల్లిపాయలు ఏదైనా అవసరం లేదు. ఇది అప్పుడు మంచిగా ఎల్లిపాయలు అనేటివి వేగినాయి, మంచిగా గోలినాయి ఇట్లా. తర్వాత కొంచెం కారపొడి వేస్తా, ఉప్పు ఉప్పు కూడా ఇప్పుడే వేసేస్తాను, అందాజా వేసేస్తాను. ఉప్పు కారము, ఉప్పు పట్టాలి, పట్టలేదు అయిపోయింది కూడా. ఇట్లా కారము వేసి కొద్దిసేపు వేయించినాం అనుకో, అసలు మనం కారపొడి వేసినట్టు కూడా ఉండదు, మంచిగా కారం ఉంటుంది. నూనెలు వేసి వేంపుకోవాలి ఇట్లా పచ్చిమిరపకాయలు లేనప్పుడు. మంచిగా గోలినాయి కదా ఇట్లా. ఇప్పుడు మంచిగా కారం మంచిగా కారం వేగింది. వేగిన తర్వాత ఇప్పుడు ఎసరుకు ఎసరుకి ఇట్లా నీళ్ళు పోసుకోవాలి. ఎసరికి ఇట్లా నీళ్ళు పోసిన తర్వాత జర తక్కువనే పడుతుంది, నాటు రవ్వకు కొంచెం పడతాయి నీళ్ళు వేసారు కానీ. చాలు సరిపోతుంది. ఓకే, ఇప్పుడు ఇది కొంచెం పెంచుతా, జల్ది అవుతుంది. ఇదేమో ఇది జల్ది తొందర వేయద్దు, కొంచెం నాటు రవ్వ నాటు రవ్వ ఉడికిన తర్వాత కొంచెం నాటు రవ్వ ఉమ్మగిలుతుంది అన్నప్పుడు వేయాలి, ఎందుకంటే సేమియా అనేది జల్దీ ఉడుకుతుంది. నాటు రవ్వ లేట్ అవుతుంది, పోతుంది అంతా. ఇట్లా ఎసరు వచ్చింది. ఎసరు వచ్చిన తర్వాత ఇట్లా ఇది కరివేపాకు ఆల్రెడీ వేయించుకున్నది, ఇట్లా కరివేపాకు వేసేసి ఆల్రెడీ వేయించింది కాబట్టి వేసేస్తాను ఇట్లా. ఇంకా ఒకసారి ఉప్పు చూసుకోవాలి. రవ్వేషము ఉప్పు పడుతుంది, కొంచెం పడుతుంది ఉప్పు. ఉప్పు వేసిన తర్వాత ఎసరు వచ్చింది కదా, ఇది గోధుమ రవ్వ. ఇంకా మేమైతే ఇదే వాడతాము, మంచిగా ఉంటుంది ఇది. ఇట్లా మనకు బయట దొరికే రవ్వ ఇది కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. చూపినా దగ్గర ఇట్లా ఇది మంచిగా ఉంటుంది, రుచి కూడా మస్తు ఉంటుంది ఈ రవ్వ. ఇక మేమైతే ఇదే వాడతాము. వీట్ దాలియా ఇట్లా బా మంచి వాసన వస్తుంది, కమ్మటి వాసన. ఇట్లా అయిపోయిన తర్వాత ఇంకొంచెం పడుతుంది. ఇప్పుడు ఏమన్నా ఆకలి ఏ మీద నీళ్ళు ఇంకొంచెం వేస్తా. వేసిన ఉడికిన తర్వాత వేస్తా. ఇది ఛాయ. ఛాయ ఇప్పుడు మా ఆయన చూపిస్తే తిడతాడు, ఇప్పుడు ఇంది ఛాయ కానీ తల వస్తుంది. ఏదో అట్లా తాగాలి, చెయ్యొద్దు అనుకుంటే వేస్తా. అయ్యో నీళ్ళు ఇంకిపోయాయి. ఇట్లా ఛాయ్ కోసము ఇది ఛాయ్. ఇది ఛాయ పాలు ఛాయకు మంచి వాసన వస్తుంది చాయ్. ఇట్లా చాయ్ పెట్టుకున్నప్పుడు ఇట్లా ఫస్ట్ ఇట్లా వాటర్ వేసి, వాటర్ ఇంకొన్ని నీళ్ళు పోయొచ్చు కానీ చాలు, ఎందుకంటే జర నేను చిక్కగా తాగుతాను అందుకోసమే. ఇంకో ఇప్పుడు పాలు, చాలు. అయ్యయ్యో రామ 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 రామ, ఎక్కడున్నావయ్యా? ఇది అంటే మిస్ మిస్సి మిస్సి
రియాక్షన్.
ఇంకా ఇట్లా సరిపోతుంది నాకు, నా మట్టికి చాలు. ఇంకా చిన్న చాయ్ గ్లాసు చాలు. ఇంత మంచి వాసన వస్తుందంటే ఉప్మా ఇట్లా వస్తుంది వాసన, అమ్మ వస్తుంది. ఇప్పుడు సిమ్ములోనే పెట్టుకోవాలి. నేను కొంచెం ఉడికిన తర్వాత గోధుమ రవ్వ కొంచెం ఉడికిన తర్వాత ఇట్లా సేమియా వేసిన సేమియా వేసిన వేయించింది. ఇట్లా మంచిగా ఉంటుంది అన్నట్టు. ఇట్లా ఉడికింది. మా పిల్లలకి పెడతాను. ఇట్లా ఉప్మా ఇది వచ్చేసి మంచిగా ఉంటుంది. అప్పుడప్పుడు ఇట్లనే చేస్తా కలిపి గోధుమ రవ్వ సేమియా రవ్వ సేమియా ఉప్మా. ఇట్లా అంతా మెస్సీగా ఉన్నది, క్లీన్ చేయాలి కిచెన్ అంతా. నాటు రవ్వ సేమియా రెండు కలిపి వాసన ఇంకా బంద్ ఆగు.